Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చి మనం చూస్తున్న property west south corner property అండి. 150 square yards. మన సౌత్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది, వెస్ట్ సైడ్ కూడా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. రెండు సైడ్స్ కూడా మీరు ఎలివేషన్ చూడొచ్చు. ఇది మన వెస్ట్ సైడ్ నుంచి మనకి మెయిన్ ఎంట్రన్స్ ఇవన్నీ ఉంటాయండి. ఇది మన ఓవరాల్ ఎలివేషన్, గార్డెన్ ఏరియా ఇదంతా కూడా. దీని ప్రైస్ విషయానికి వస్తే 66 ల్యాక్స్ ఉంటుందండి. Budget friendly house. మీరు పూర్తి వీడియో చూడండి, వీడియోలోనే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీని లొకేషన్ విషయానికి వచ్చేటప్పటికి చీర్యాల. ర్యాంప్ కూడా మనకు మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. గేట్ డిజైన్, గేట్ పిల్లర్స్కి కూడా మనకు మొత్తం గ్రానైట్ వేయడం జరిగిందండి. మన పార్కింగ్ ఏరియా కూడా మొత్తం గ్రానైట్ వేయడం జరిగిందండి. మెయిన్ ఎంట్రన్స్ 2x4 tiles వేయడం జరిగింది. ఇండియన్ టేక్ యూజ్ చేయడం జరిగిందండి మెయిన్ డోర్కి, దాని చౌకట్కి కూడా. ఫాల్ సీలింగ్ అండి పార్కింగ్లో. ఇది మన స్టేర్ కేస్ ఏరియా అండి. స్టేర్ కేస్ కూడా మనకు మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. SS steel railing. మనకి హెడ్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. కింద మనకు వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకు మొత్తం గ్రానైట్ వేయడం జరిగింది. ఇది మన సెట్ బ్యాక్ ఏరియా అండి. ఇంటి చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్ ఏరియా వస్తుంది. ఇది మన డోర్ డిజైన్ అండి. డోర్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది కార్వింగ్తో పాటు. ఇది మన హాల్ అండి, టీవీ యూనిట్. ఇంటి లోపల ఫ్లోరింగ్ కూడా మనకు మొత్తం మార్బుల్ వేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ అండి. విండోస్ విషయానికి వచ్చేటప్పటికి యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగిందండి. 3 డోర్ మెష్తో పాటు వచ్చింది. గ్రిల్స్ ఆల్రెడీ ఫిట్టింగ్ అయిపోయి ఉన్నాయండి. ఇది మన ఆర్చ్ ఏరియా అండి. ఇక్కడ కూడా మనకి ఆల్టర్నేటివ్ టీవీ పాయింట్ ఇవ్వడం జరిగింది. ఇది మన మాస్టర్ బెడ్రూమ్, సెల్ఫ్లు, ఫాల్ సీలింగ్.
దీంట్లో రాయల్ ప్లే వాడడం జరిగింది. అటాచ్డ్ టాయిలెట్ వస్తుందండి. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. 2x4 size tiles వేయడం జరిగింది. ఫిట్టింగ్స్ అనేటివి ఇంకా పెండింగ్ ఉన్నాయండి. ఫాల్ సీలింగ్ బాత్రూమ్స్లో కూడా. ఇది మన కామన్ టాయిలెట్ అండి. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. సేమ్ 2x4 size tiles వేయడం జరిగిందండి. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ వస్తుంది. ఇది మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ ఇందులో మనకి సెల్ఫ్లు వచ్చినాయి. ఎగ్జాక్ట్ డోర్ పైన మనకి లో రూఫ్ ఏరియా అండి. ఇల్లు వచ్చేటప్పటికి 150 స్క్వేర్ యార్డ్స్ అండి. దీని డైమెన్షన్ విషయానికి వస్తే రోడ్ ఫేసింగ్ 30, డెప్త్ 50 ఉంటుందండి. డైనింగ్ ఏరియా, ఇక్కడ మనకి వాష్ బేసిన్ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. విండో, ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి వెనకాల సైడ్ కూడా ఒక వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఈశాన్య మూలకి మనకు బోర్, దీని పక్కనే సంపండి. బోత్ సైడ్స్ కూడా మనకి సెట్ బ్యాక్ మంచి ఏరియా ఇచ్చిందండి. ఇది మన పూజా మందిరం అండి. పూజా రూమ్. పూజా రూమ్లో కూడా మనకు 2x4 size tiles వేయడం జరిగింది. పూజా రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఉందండి. ఇది మన కిచెన్ అండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మొత్తం మనకి గ్రానైట్తో వేయడం జరిగింది. దానిపైన మనకి టైల్స్ 4 ఫీట్ హైట్ వరకు ఫాల్ సీలింగ్ అండి. సెల్ఫ్లు కూడా అన్నీ ఉన్నాయండి.